Global star Ram Charan latest movie Game Changer Sankranti కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఈ సినిమా తెలుగు, తమిళం, హిందీలో జనవరి 10వ తేదీన థియేటర్లలో సందడి చేయనుంది. ఈ పండక్కి వస్తున్న గేమ్ ఛేంజర్ టాప్ లో ఉండాలంటే భారీ వసూళ్లని రాబట్టాలి. మరి ఈ గేమ్ ఛేంజర్ టార్గెట్ ఎంతో ఒకసారి తెలుసుకుందామా?
గేమ్ ఛేంజర్ మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై ప్రముఖ నిర్మాత దిల్ రాజు భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఈ సినిమాపై ఆడియన్స్ లో భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టుగానే మేకర్స్ ప్రమోషన్స్ నిర్వహిస్తున్నారు. సాంగ్స్, టీజర్, ట్రైలర్ తో మంచి హైప్ క్రియేట్ చేశారు. సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందన్న నమ్మకంతో ఉన్నారు నిర్మాతలు. గేమ్ చేంజర్ ను దిల్ రాజు దాదాపు 300 కోట్ల రూపాయల బడ్జెట్ తో నిర్మించినట్టు ఇండస్ట్రీ వర్గాల్లో టాక్. 250 కోట్ల థియేట్రికల్ బిజినెస్ జరిగినట్టు సమాచారం. సినిమా బ్రేక్ ఈవెన్ చేయాలంటే బాక్సాఫీస్ దగ్గర 400 నుంచి 450 కోట్ల గ్రాస్ వసూలు చేయాల్సి ఉందని అంచనా. నార్త్ లో బాక్సాఫీస్ వద్ద 100 కోట్ల గ్రాస్ సాధించాల్సి ఉందని చెబుతున్నారు. మౌత్ టాక్ బాగుంటే కానీ అక్కడ అంత మొత్తంలో వసూలు చేయడం సవాలేనంటున్నారు. తమిళనాడు, కర్ణాటక, కేరళలో కూడా గేమ్ ఛేంజర్ పాజిటివ్ టాక్ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో 130 కోట్లు వసూలు చేయాలని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ సంక్రాంతి పండుగ season, Ram Charan stardom, Shankar story telling కలిసి వస్తే, మూవీకి పాజిటివ్ టాక్ వస్తే బ్రేక్ ఈవెన్ టార్గెట్ పూర్తవడం ఈజీ. సంక్రాంతికి గేమ్ ఛేంజర్ మూవీ ఎలాంటి విజయం అందుకుంటుందో చూడాలి.